Hi, welcome to Lovetalkies. Pranayam episode number twenty four. Menaka నిద్రపోతుండగా ఆ రూంలోకి పరిగెత్తుకుంటూ వచ్చిన సనా, మేడం త్వరగా నిద్రలేవండి అంటూ ఆమెను నిద్రలేపింది. దాంతో ఆవలిస్తూనే నిద్రలేచిన మేనక కళ్ళు నులుముకుంటూ ఎదురుగా ఉన్న వాళ్ళిద్దరినీ చూసి, వచ్చేశారా? వచ్చి రావడంతోనే నన్నెందుకు డిస్టర్బ్ చేస్తున్నారు అని అడిగింది. మీకు గ్లోరీ కంపెనీ నుండి లంచ్కి ఇన్విటేషన్ ఉంది అని చెప్పింది సనా. ఓ సరే, దాని సంగతి తర్వాత చూద్దాంలే, కానీ కొత్తగా విశేషాలేం లేవా అని హాల్లోకి లేచి వస్తూ అడిగింది మేనక. చాలా పెద్ద విశేషాలున్నాయి. ఉదయం మీ ఫోటోని ఆన్లైన్లో అప్లోడ్ చేసిన దగ్గర నుంచి ఒక పెద్ద వార్ జరుగుతుంది. ఆ యుద్ధాన్ని మీరు చూడలేదా అని ఉత్సాహంగా అడిగింది సనా. చూడడం ఎందుకు, ఖచ్చితంగా ఆ దియా ఫ్యాన్స్ అని చెప్పుకునేవాళ్ళు నాకు నెగిటివ్గానే మాట్లాడుతూ ఉండుంటారు. వాళ్ళు ఎలాగూ తమను తాము కంట్రోల్ చేసుకోరు, ఆ విషయం నాకు బాగా తెలుసు అని కూల్గా అంది మేనక. అన్నీ తెలుసు కూడా మరి ఆ ఫోటోను ఎందుకు పోస్ట్ చేయించారు? అర్థం కానట్లుగా అడిగింది సనా. ఎందుకంటే వాళ్ళ ద్వారా మనకు ఫ్రీ పబ్లిసిటీ దొరుకుతుంది, అంతేకాకుండా నాకు బ్యాడ్ ఇమేజ్ కూడా వస్తుంది కదా అని అంది మేనక. ఆ మాట విని సనా శ్రీనివాస్ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అప్పుడు సనా ఆశ్చర్యంగా, బ్యాడ్ ఇమేజ్ వస్తుందని తెలిసి కూడా ఈ పని చేశారా? గ్రేట్, మరైతే దీనికి ఎండింగ్ ఎప్పుడు ఇవ్వబోతున్నారు అని అడిగింది. ఆ దియా దగ్గర ఉన్న అన్ని హై ఎండ్ ఆపర్చునిటీస్ని నాశనం చేయడమే మన లక్ష్యం. దానికి ఆమె ఫ్యాన్స్ మనకి బాగా ఉపయోగపడతారు. వాళ్ళు చేసే నెగిటివ్ టాక్ మనకు టెంపరీగా బ్యాడ్ ఇమేజ్ తెచ్చినా ఆ దియాను మాత్రం మరింత దిగజారుస్తుంది అని చెప్పింది మేనక. కేవలం ఫ్యాన్స్ వల్ల ఇదంతా జరుగుతుందా అని అనుమానంగా అడిగింది సనా. ఖచ్చితంగా జరుగుతుంది. ఈ ఫ్యాన్స్ అనేవాళ్ళు రెండు వైపులా పదునున్న వాళ్ళు. వాళ్ళు తలుచుకుంటే ఆకాశంలో నుంచోబెట్టగలరు, అంతే త్వరగా పాతాళానికి తొక్కేసేయగలరు అని చెప్పి శ్రీనివాస్ వైపు చూస్తూ, ఈ సమయంలో దియా ఫ్యాన్స్ పేరుతో మనం కూడా ఆన్లైన్లో కొన్ని మ్యాజిక్స్ చేయాల్సి ఉంటుంది, ఆ పని మీరు చూసుకోండి అని చెప్పింది. ఆమె చెప్పింది అర్థం చేసుకున్న శ్రీనివాస్ ఒక క్షణం ఆశ్చర్యపోయాడు. మేనకా ఇండస్ట్రీస్ చైర్మన్ మేనకా ఒక శక్తివంతమైన సీఈఓ అని అతను ఎప్పుడో విన్నాడు. కానీ అతను నమ్మలేదు. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా ఆమె శక్తిని చూస్తున్నాడు. అదే విషయాన్ని అతను మాట్లాడుతూ, నిజంగా మీ ప్లాన్ అద్భుతం మేడం అని అన్నాడు.
ఆ మాటకు మేనక నవ్వి, ముందుగానే చెప్పాను కదా, ఆ దియా తన ఫ్యాన్స్ను ఉపయోగించి అదితిని ఆన్లైన్లో టార్చర్ చేసి చివరకు చనిపోయేలా చేసింది. ఇప్పుడు అదే ఫ్యాన్స్ను ఉపయోగించి నేను ఆమెను హింసిస్తాను అని పళ్ళు కొరుకుతూ కోపంగా అంది. ఆ మాట విని శ్రీనివాస్కు సంతోషంగా అనిపించింది. అప్పుడు సనా, సూపర్ మేడం, అలాగే ఆ సౌరభ్ సంగతి కూడా చూడాలి. మరో రెండు రోజుల్లో ఆ సౌరభ్ పుట్టినరోజు రాబోతుంది. ఆ రోజు మరింత ఎంటర్టైన్మెంట్ ఉండబోతుంది అని ఉత్సాహంగా అంది. ఆ మాటకు శ్రీనివాస్ అర్థం కానట్లుగా చూస్తూ, అతని పుట్టినరోజుకి మనం ఎందుకు వెళ్ళాలి? కుదిరితే నేను వాడి కోసం ఒక శవపేటికను గిఫ్ట్గా పంపిస్తాను, అంతే తప్ప వాడు సంతోషంగా ఉండటం చూడలేను అని డైరెక్ట్గానే చెప్పాడు. మీరు కష్టపడి శవపేటికను తయారు చేయించాల్సిన పని లేదు శ్రీనివాస్ గారు. ఆల్రెడీ ఆ పుట్టినరోజున అతన్ని ఇన్సల్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశాం అని అంటూనే పక్కనే ఉన్న రూమ్లోకి వెళ్ళి వెంటనే చేతిలో ఒక బాక్స్తో బయటకు వచ్చింది సనా. ఆ బాక్స్ వైపు శ్రీనివాస్తో పాటు మేనక కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఏంటది అని అడిగింది. అయ్యో మేడం, మర్చిపోయారా? మీరే కదా సౌరభ్ గారి పుట్టినరోజుకి ముప్పై రోజుల్లో యాక్టింగ్ నేర్చుకోవడం ఎలా అని ఒక బుక్ గిఫ్ట్గా ఇవ్వాలని అన్నారు, దాన్ని ఆర్డర్ చేసి తెప్పించాను అంటూనే ఆ బుక్ను బాక్స్లో నుండి బయటికి తీసి చూపించింది. ఆ బుక్పై ఉన్న టైటిల్ చదవగానే శ్రీనివాస్ ఒక్కసారిగా పెద్దగా నవ్వుతూ చప్పట్లు కొట్టి పర్ఫెక్ట్ గిఫ్ట్ అని అంటూనే మేనక వైపు చూసి, మేడం మీరు ఈ గిఫ్ట్ను షూట్లో ఉన్న స్టాఫ్ అందరి ముందు ఇస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఆ క్షణం కోసం నేను వెయిట్ చేస్తున్నాను. ఆ రోజు ఆ సౌరభ్ ముఖం అవమానంతో మాడిపోవడం నేను చూడాలి అని అన్నాడు. అప్పుడు మేనక కూడా కొంచెం ఆశ్చర్యంగా, హే సనా, అప్పుడు నేనేదో సరదాగా అన్నాను, నువ్వు నిజంగానే ఆ బుక్ తెప్పించావా అని నవ్వుతూ అడిగింది. మీకు ఆలోచన వచ్చిన తర్వాత లేట్ చేయడం ఎందుకు మేడం, అందుకే తెప్పించా అని నవ్వుతూ చెప్పింది సనా. You silly girl నవ్వుతూ లైట్ తీసుకుంది మేనక. ఆ తర్వాత శ్రీనివాస్ అక్కడి నుండి వెళ్ళిపోవడంతో ఆ పూటకి రెస్ట్ తీసుకొని మధ్యాహ్నం సనాతో పాటు షూట్లో అటెండ్ అయ్యింది మేనక. ఆమెను చూడగానే దియా ముఖం కోపంతో రగిలిపోయింది. కానీ అది ఏమాత్రం బయటకు కనిపించనివ్వకుండా మేనకకు ఎదురెళ్ళి, హే, ఆన్లైన్లో నీ పిక్ చూశాను, దాని సంగతి ఎలా ఉన్నా నా ఫ్యాన్స్ మాత్రం నిన్ను బాగా మెచ్చుకుంటున్నట్లున్నారు అని వెటకారంగా అంది దియా. ఆమె ఎగతాళిని అర్థం చేసుకున్న మేనక నవ్వి, ఫ్యాన్స్దేముందులే, ఈరోజు నీ వైపు ఉన్నారు, రేపు నా వైపు రావచ్చు. కళ్లకు కనిపించేవి మాత్రమే నిజమని నమ్ముతారు వాళ్ళు. కానీ వాళ్ళను కరెక్ట్గా ఎలా వాడాలో నాకు బాగా తెలుసు, you don't worry అని కూల్గా కౌంటర్ ఇచ్చింది. ఆ మాటకు ముఖం మార్చుకున్న దియా కోపంగా కాలు నేలకేసి కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ఆ తర్వాత షూట్ ఈవినింగ్ వరకు జరుగుతూనే ఉంది. మేనక కన్నా బాగా చేయాలనే కోరికతో దియా ఎక్కువ టేకులు తీసుకోకుండా తన షూట్ను ఇన్ టైంలోనే కంప్లీట్ చేసి వెళ్ళిపోయింది. అది చూసిన డైరెక్టర్ గణేష్, ఈ అదితిని ఎక్కువ సెలవులు పెట్టొద్దని చెప్పాలి. తన షూట్లో ఉంటేనే తనపై పోటీగా ఈ దియా షూట్ త్వరగా పూర్తి చేస్తుంది, లేదంటే టేకుల మీద టేకులు తీసుకుంటుంది. ఎలాగోలా ముందు ఈ ఫిల్మ్ను అనుకున్న టైంలో కంప్లీట్ చేసేయాలి అని అనుకున్నాడు. ఆ తర్వాత షూటింగ్ ప్యాకప్ అవ్వడంతో మేనక కూడా వెళ్ళడానికి రెడీ అయింది. కానీ అప్పుడే అక్కడికి వచ్చిన సౌరభ్ ఆమెకు ఎదురెళ్ళి అడ్డుగా నుంచొని, అదితి, ఈరోజు మనిద్దరం డిన్నర్కి వెళ్దామా? ఇద్దరం కలిసి డిన్నర్ చేసి చాలా రోజులైంది అని అంటూ ఆమె ముఖం వైపు ఆశగా చూశాడు. కానీ అతనికి ఆన్సర్ చేయకుండా సైలెంట్గా చూసింది మేనక. ఇంతలో అక్కడికి వచ్చిన సనా, మేడం, మీకోసం అక్షిత్ సార్ స్పెషల్ డిన్నర్ పంపించారు. ఇప్పటికే మీకోసం డెలివరీ అయ్యాయని హోటల్ మేనేజర్ కాల్ చేసి చెప్పారు అని అంది. దాంతో క్షణం కూడా ఆలోచించకుండా, అయితే పద మనం హోటల్కి వెళ్దాం అంటూ అక్కడి నుంచి వెళ్ళబోయింది. అది చూసిన సౌరభ్ ఆమెకు అడ్డుగా వెళ్ళి, అదితి, నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? ఈరోజు ఉదయం కూడా నిన్ను ఎయిర్పోర్ట్ నుంచి అతనే పికప్ చేసుకున్నాడు కదా. నువ్వు అసలు అతనికి ఎందుకంత ఛాన్స్ ఇస్తున్నావు? అతను కేవలం ఈ ఫిల్మ్కి ఇన్వెస్టర్ మాత్రమే. అంత పెద్ద బిజినెస్ మ్యాన్ నిన్ను ఇష్టపడతాడని నువ్వు అనుకుంటున్నావా? అతను నీతో గేమ్స్ ఆడుతున్నాడు అని ఆపకుండా మాట్లాడుతూ ఉండగానే అదితి ఒక్కసారిగా తన చేతిని పైకి లేపి అతన్ని అడ్డుకుంటూ, అక్షిత్ గారికి నాకు మధ్య ఏదైనా ఉంటే అది మా సొంత విషయం. అసలైనా మధ్యలో నీకెందుకు? ఇంకా చెప్పాలంటే నీలాంటి ఒక వ్యక్తితో డీల్ చేసిన తర్వాత ఇక నేను ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వే నేను చూసిన వాళ్ళలో అత్యంత వేస్ట్ క్యాండిడేట్ అని నిర్మోహమాటంగా అతని ముఖం మీద చెప్పి పద సనా అంటూ సనాతో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొంచెం దూరం ముందుకు వెళ్ళిన తర్వాత సనా, ఇప్పుడు ఆ సౌరభ్ ముఖం ఎలా ఉందో చూడాలి అనుకుంటూ మెల్లగా తల తిప్పి వెనక్కి చూసింది. అతని చెయ్యి కోపంతో బిడికిలు బిగించుకొని ఉంది. అతని ముఖంలో నెత్తుటి చుక్క లేనట్లుగా పాలిపోయి ఉండడంతో సనా చూసి నవ్వుకుంటూ, ఇలాంటి నీచమైన వ్యక్తిని ఇంతకు ముందెప్పుడు చూడలేదు. ఎంతమంది ఆడవాళ్లను తన అవసరాల కోసం వాడుకుంటున్నాడు. అయినా ఇలాంటి వాడి కోసం కూడా ఇప్పటికీ ఫ్యాన్స్ ఉన్నారు. అదే మన కర్మ అని అంది. ఏం పర్వాలేదు సనా, ఎవరి టైం వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా తాము చేసిన పనులకు అనుభవించే తీరాలి. అతనికి కూడా త్వరలోనే ఆ టైం వస్తుంది ముందుకు నడుస్తూనే చెప్పింది మేనక.
ఆ తర్వాత ఇద్దరూ కలిసి హోటల్ గదికి చేరుకున్నారు. డోర్ తీసుకుని లోపలికి వెళ్ళేసరికి ఎదురుగా కనిపించిన ఆ దృశ్యం చూసి ఆశ్చర్యంతో నోరు తెరిచింది మేనక. దానికి కారణం ఎదురుగా ఉన్న సోఫాలో కాలుపై కాలు వేసుకుని కూర్చొని తన వైపే నవ్వుతూ చూస్తూ కనిపించాడు అక్షిత్. సనా కూడా అతన్ని చూసి ఒక క్షణం ఆశ్చర్యపోయి, క్లోజ్ చేసి ఉన్న రూమ్లోకి అక్షిత్ సార్ ఎలా వచ్చారు అని అడగాలనుకుంది. కానీ అంతలోనే, నా పిచ్చి కానీ సార్ కావాలనుకుంటే ఈ హోటల్లో ఏ రూమ్లోకైనా వెళ్ళగలరు, అతనికి ఆ కెపాసిటీ ఉంది అనుకుంటూ వెంటనే మేనకతో, మేడం ఇక నేను బయలుదేరుతాను అని చెప్పేసి అక్షిత్ వైపు చూసి బాయ్ సార్ అని ఇక ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా వెళ్ళిపోయింది. అప్పటికి కానీ తేరుకున్న మేనక నార్మల్ అవడానికి ట్రై చేస్తూ హ్యాండ్ బ్యాగ్ను సోఫాలో పడేసి, ఇలా పరాయి వాళ్ళ రూమ్లోకి రావడానికి ముందు పర్మిషన్ తీసుకోవాలని తెలీదా అని అంది. అది పరాయి వాళ్ళ రూమ్లోకి, నీ రూమ్లోకి కాదు నవ్వుతూ అన్నాడు అక్షిత్. ఆ మాట మేనక పెదాలపై చిన్న చిరునవ్వు తెచ్చింది. కానీ దానిని బయటికి కనిపించకుండా కంట్రోల్ చేసుకుంటూ, ఇంతకీ ఇలా గదిలోకి రావడానికి కారణమేంటో అని అడిగింది. ప్రతిదానికి కారణాలుండాలా? సరే అయితే ప్రస్తుతానికి ఒక కారణం చెబుతాలే. ఇదిగో నీ న్యూ సిమ్, ఇది ఇవ్వడానికి వచ్చాను. నీ ఫోన్ ఇలా ఇవ్వు, సిమ్ మార్చేస్తాను అని అన్నాడు. దాంతో మేనక తన ఫోన్ను అతని చేతికి ఇస్తూ, అయితే ఈ సిమ్ ఇవ్వడానికి వచ్చాను అంటారు అంతేనా అని అంది. దానికి మాత్రమే కాదులే, మరోటి కూడా ఉంది. ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఈలోగా నేను సిమ్ చేంజ్ చేసి అన్నెసరీ కాంటాక్ట్స్ను డిలీట్ చేస్తాను అని అన్నాడు అక్షిత్. ఓకే అంటూ వెళ్ళిన మేనక పది నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది. హెడ్ బాత్ చేయడంతో తన వెంట్రుకలను తుడుచుకుంటూ బయటికి వచ్చిన ఆమె సోఫాలో కూర్చొని మొబైల్లో ఏదో సెట్ చేస్తున్న అక్షిత్ను పరీక్షగా చూస్తోంది. నీట్గా సెట్ చేసినట్లున్న హెయిర్ హెయిర్ స్టైల్తో యాష్ కలర్ కాస్ట్లీ సూట్లో కాలుపై కాలు వేసుకొని హుందాగా కనిపిస్తున్న అతను మేనక కంటికి అట్రాక్టివ్గా కనిపించాడు. దాంతో ఆమె ఒక క్షణం ఏదో ఆలోచించి, నువ్వింత అందంగా రెడీ అవ్వాల్సిన అవసరం ఏంటో తెలుసుకోవచ్చా అని అంది. ఆ మాటకు తలెత్తి ఆమె వైపు చూసిన అక్షిత్ సోఫాలో నుండి పైకి లేచి వెళ్ళి ఆమె వెనుకగా నించొని ఆమె భుజంపై నిలబడిన నీటి చుక్క వైపు చూశాడు. ఆమె శరీరపు రంగుతో పోటీ పడుతూ ఆ నీటి చుక్క మరింత మెరుస్తూ ఉండడంతో మెల్లగా తన చేత్తో ఆ నీటి చుక్కను తుడుస్తూ, అంటే నేను అందంగా రెడీ అయ్యి బయటికి రాకూడదా? అదే నిజమైతే నువ్వు జలసీ ఫీల్ అవుతున్నావని అనుకోవచ్చా అని అడిగాడు.
అతని చేతి స్పర్శ తగలగానే ఒక్కసారిగా మేనక ఒళ్ళు జల్లుమంది. ఆ రియాక్షన్ ఆమె శరీరంపై వచ్చిన గూస్ బంప్స్ చూస్తేనే అక్షిత్కి అర్థమయ్యింది. దాంతో చిన్నగా నవ్వుకున్నాడు. మేనకకు ఒక్కసారిగా గత జన్మ గుర్తుకొచ్చింది. దాంతో ఇదే సంఘటన పోయిన జన్మలో జరుగుంటే పరిస్థితి వేరేలా ఉండేది అని మనసులోనే అనుకుంటూ టక్కున అతనికి దూరం జరిగింది. ఏమైంది? ఏమీ తెలియనట్లు అడిగాడు అక్షిత్. ఏం లేదు, మీరు మరీ దగ్గరవుతున్నారు ఎటో చూస్తూ చెప్పింది మేనక. ఈ మాత్రానికే ఇలా మాట్లాడుతున్నావేంటి? ఇరవై ఒక్కేళ్ల వయసులో నీలాంటి అమ్మాయిలు తమ బాయ్ ఫ్రెండ్స్తో సన్నిహితంగా ఉండాలని కోరుకుంటారు కదా, కానీ నువ్వు కొంచెం డిఫరెంట్గా ఉన్నావు. ఆమె ముఖం వైపు చూస్తూ సూటిగా అడిగాడు అక్షిత్. అప్పుడు కానీ తాను మేనకను కాదని ఇరవై ఒక్కేళ్ల అదితి శరీరంలో ప్రస్తుతం తానున్నానని గుర్తు చేసుకున్న మేనక కొంచెం తడబడి, అందరూ ఒకేలా ఉండాలని రూలుందా ఏంటి? అందులోనూ నేను అందరిలా అస్సలుండను, నేను నాలాగే ఉంటాను అని యాటిట్యూడ్గా చెప్పింది. అది చూసి, సరే మళ్ళీ మొదలుపెట్టావా? ఇక ఈ క్వీన్ డ్రామా క్లోజ్ చేస్తే మనం డిన్నర్ చేద్దాం, ఆల్రెడీ టేబుల్పై డిన్నర్ రెడీగా ఉంది అంటూ టేబుల్ దగ్గరకు నడిచాడు అక్షిత్. అంటే ఏంటి, నేను మీ ముందు డ్రామా చేస్తున్నానని అనుకుంటున్నారా? అడుగుతూనే వెళ్ళి చైర్లో కూర్చుంది మేనక. నువ్వు డ్రామా చేసినా చూడటానికి బాగానే ఉంటుందిలే నవ్వుతూ అంటూనే ఆమె ప్లేట్లో భోజనం వడ్డించాడు అక్షిత్. ఇది నాకేం వద్దు, నువ్వు తిను అంటూ అతను వేసిన ఫిష్ ఫ్రై పీస్ను తీసి తిరిగి అక్షిత్ ప్లేట్లో పెట్టింది మేనక. అది చూసి అక్షిత్ నవ్వి, నా భార్య మేనక కూడా ఎప్పుడు ఇలాగే చేసేది. తన ప్లేట్లో తనకు నచ్చని వస్తువు ఏదైనా ఉంటే పక్కనే ఉన్న నా ప్లేట్లో పెట్టేసేది. నువ్వు కూడా ఇప్పుడు అదే పని చేస్తున్నావు అని అన్నాడు. ఆ మాట వినగానే మేనకకు తాను చేసిన పొరపాటు అర్థమైంది. కానీ వెంటనే సర్దుకుంటూ, మీరు మీ భార్యను బాగా మిస్ అవుతున్నట్లున్నారు అని అడుగుతూనే ప్లేట్లో ఉన్న ఫుడ్ను నోట్లో పెట్టుకుంది. నీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఆమె మళ్ళీ నా జీవితంలోకి వస్తే ఆమె మిస్ అయిన సంతోషాన్ని మొత్తాన్ని పువ్వుల్లో పెట్టి అందించేస్తాను అని నిర్మోహమాటంగా చెప్పాడు అక్షిత్. ఆ మాట వినగానే మేనకకు ఒక క్షణం పాటు గర్వంగా అనిపించింది. కానీ అంతలోనే నుదురు చిట్లిస్తూ, అంటే మీ మనసులో మీ భార్య ఇంకా ఉందనే అర్థం. అలాంటప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి నన్నెందుకు ఇన్వైట్ చేయాలనుకుంటున్నారు అని అడిగింది. ఎందుకంటే ఇప్పుడు నేను మళ్ళీ నా జీవితంలోకి నా భార్యను రప్పించాలనుకున్నా కూడా ఆమె ఈ లోకంలో లేదు కాబట్టి అని సింపుల్గా చెప్పాడు అక్షిత్. అయితే మీ భార్యకు మీరు ఇవ్వడం మిస్ అయిన ప్రేమంతా నాకు ఇవ్వాలనుకుంటున్నారా? ప్రశ్నిస్తూనే అతని కళ్ళలోకి చూసింది మేనక.
నీకు నిజంగా ప్రేమ కావాలనుకుంటే నా జీవితంలోకి వచ్చి చూడాలి అన్నాడు అక్షిత్. దాంతో మేనక నోరు మూతపడింది. ఇప్పుడు ఆమె అతని జీవితంలోకి వస్తాను అని గట్టిగా చెబితే మళ్ళీ అతనితో వివాహ బంధంలో చిక్కుకుపోతానేమోనని ఆమెలో ఉన్న భయం గుర్తొచ్చింది. అందుకే ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా తన డిన్నర్ పూర్తి చేసింది. కాసేపటికి అక్షిత్ కూడా తినడం పూర్తవడంతో, నీకు కావాలంటే ఈరోజు ఈ రూమ్లోనే నేను నీకు తోడుగా పడుకుంటాను అని అన్నాడు. ఆ మాటకు అతన్ని ఓరగా చూస్తూ, ప్రస్తుతానికి అంత అవసరం లేదు, అవసరం వచ్చినప్పుడు నేనే అడుగుతాను అని అంది అదితి. అది విని పెదవుల చివర నవ్వుతూ సరే సరే టేక్ కేర్ అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు అక్షిత్. మేనక కూడా తన రూమ్కి వెళ్ళి నెక్స్ట్ డే చేయాల్సిన సీన్ గురించి స్క్రిప్ట్ చదవడం మొదలుపెట్టింది. మరోవైపు మేనక చెప్పిన పనిని మొదలుపెట్టాడు శ్రీనివాస్. ప్రత్యేకంగా ఒక గ్రూప్ను సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం కోసం మాత్రమే నియమించి దియా ఫ్యాన్స్ లాగా వాళ్లను ఎంటర్ చేసి వాళ్లతో అదితిపై వల్గర్ లాంగ్వేజ్తో టార్గెట్ చేసేలాగా ప్లాన్ చేశాడు. అతని ప్లాన్ ప్రకారమే దియా ఫ్యాన్స్ క్లబ్గా ఏర్పడిన ఆ గ్రూపులు ప్రతి సోషల్ మీడియా యాప్లో అదితి గురించి తప్పుగా మాట్లాడుతూ దియాకు సపోర్ట్ చేయడం మొదలుపెట్టాయి. దాంతో కొంతమంది న్యూట్రల్ ఆడియన్స్ తమ సపోర్టును అదితికి ప్రకటిస్తూ దియా ఫ్యాన్స్ అని చెప్పుకునే వాళ్లతో వాదనలకు దిగారు. దాంతో వాళ్లను కూడా వ్యక్తిగతంగా దూషిస్తూ అదితి సపోర్టర్స్ను కూడా కించపరచడం మొదలుపెట్టారు దియా ఫ్యాన్స్ పేరుతో గ్రూప్గా ఉన్నవాళ్ళు. కాసేపట్లోనే ఆ వాదనలు వైరల్గా మారడంతో ఒక్కసారిగా దియా ఫ్యాన్స్పై వ్యతిరేకత మొదలైంది. ఈ టార్గెట్స్ వెనుక ఖచ్చితంగా దియా ఉందని, కావాలని ఆమె తన ఫ్యాన్స్తో ఇదంతా చేయిస్తుందని న్యూసులు కూడా మొదలయ్యాయి. దాంతో ఆమెతో అగ్రిమెంట్లో ఉన్న కొన్ని కొన్ని కంపెనీలు ఒక్కసారిగా రియాక్ట్ అవుతూ ప్రస్తుతం జరుగుతున్న వార్ ఆరోగ్యకరమైనది కాదని, ఇది ఇలాగే కొనసాగితే తమ బ్రాండ్స్ నుంచి దియా తప్పుకోవాల్సి వస్తుందని హెచ్చరికలు పంపాయి. అది చూసిన దియా ఆమె టీం కంగారు పడిపోతూ నష్ట నివారణ చర్యల కోసం పరుగులు పెట్టాయి. అందులో భాగంగానే ఆమె మేనేజర్ దియా దగ్గరకు వెళ్ళి, మేడం మీరిప్పుడు త్వరగా రియాక్ట్ అయ్యి సోషల్ మీడియాలో క్షమాపణలు చెప్పకపోతే ఈ గొడవ ఇంకా పెద్దదవుతుంది. మీ దగ్గర ఉన్న అన్ని ఎండార్స్మెంట్లు వెనక్కి వెళ్ళిపోతాయి. మీరు త్వరగా ఒక అపాలజీ వీడియో రిలీజ్ చేయడం మంచిది. అలాగే మీకు సపోర్టుగా సౌరభ్ కూడా మాట్లాడితే ఈ గొడవ ఇంతటితో సద్దుమణిగే అవకాశం ఉంది అని చెప్పాడు. దాంతో దియా ఆలోచనలో పడింది. నిజానికి సౌరభ్తో ఆమెకు గొడవ అయ్యింది కాబట్టి ఇప్పుడు సౌరభ్ తనకి సపోర్ట్ చేస్తాడా లేదా అనేది తెలియదు. కానీ మరో దారి లేదు గనక అనుమానంగానే సౌరభ్కి కాల్ చేసింది దియా.
ఆ తర్వాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే వెంటనే మన Lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రణయం సిరీస్లోని నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్స్ను వినండి. మా ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, హై పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.